వాటి రూపము మానవ రూపము వంటిది. ఒక్కొక్క దానికి నాలుగు ముఖములును నాలుగు రెక్కలును గలవు. అవి తళతళలాడు ఇత్తడి వలె ఉండెను. నాలుగింటికి ముఖములును రెక్కలును ఉండెను. ఆ నాలుగింటి ఎదుటి ముఖరూపము మానవ ముఖము వంటిది. కుడి పార్శ్వపు రూపములు సింహముఖము వంటి, ఎడమ పార్శ్వపు ముఖములు ఎద్దు ముఖము వంటి, నాలుగింటికి పక్షిరాజు ముఖములు వంటి ముఖములు గలవు. వాటి ముఖములు రెక్కలును వేరువేరుగా ఉండెను. ఒక్కొక్క జత రెక్కలు వాటి దేహములను కప్పెను. ఆ జీవుల రూపములు మండుచున్న నిప్పుల వంటి దివిటీలతోనూ సమానము. ఆ అగ్ని జీవుల మధ్యను అటు ఇటు వ్యాపించెను. ఆ అగ్ని అతి కాంతిగా ఉండెను. ఆ జీవులను నేను చూచుచుండగా నేల మీద ఆ నాలుగింటి ఎదుట ముఖముల ప్రక్కను చక్రము వంటిది ఒకటి కనబడెను.